మీరు రాసిన పుస్తకాలేంటి మీరు మాట్లాడే మాటలేంటి కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన గొప్ప చూపుతోనే మనసులోని మాట చెప్పి అతని కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరుగా గోముల్ని గోపికల్ని కట్టిపడేసి అతన్ని మించిన మ్యూజిషియన్ కోసం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడు కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజ హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు అన్కంట్రోలబుల్ ఆర్పిఎం తో తిరిగి సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతనికి మించిన కైనటిక్ ఇంజనీరింగ్ ఎవరు fighter, singer, teacher, warrior, what not? He's, he's everything. His aura is eternal. He's more than God to me. I, I worship his excellence. <laughs>